Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ సిస్టమ్ మెయింటెనెన్స్ పై ప్రత్యేక క్యాంపెయిన్ ను మెట్పల్లి ఆర్టీసీ డిపోలో నిర్వహించారు. డిపో మేనేజర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు. అక్టోబర్ 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు కొనసాగనుంది. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ బస్సులలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటానికి బస్సులను ఎప్పటికప్పుడు సిబ్బంది పర్యవేక్షిస్తారని తెలిపారు. బస్సులలో ఎక్కడ కూడా వైర్లు లూజ్ కనెక్షన్ లేకుండా చూసుకుంటామన్నారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆదేశాల మేరకు మెట్పల్లి ఆర్టీసీ డిపోలో అక్టోబర్ 1 వరకు 15వ తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని చెప్పారు.
చిన్న ఎలక్ట్రిషియన్ BS6 చిన్న ప్రాబ్లం అయినా కూడా మన ఇండికేటర్ వచ్చి బండి వెహికల్ ప్రాబ్లం వస్తున్నది. మేము కంపల్సరీ ప్రతి ఒక్కరం కూడా ఏ లేకుండా ప్రాబ్లం లేకుండా అటెండ్ చేస్తున్నాము. ఈ యొక్క ప్రోగ్రామ్ కాంటాక్ట్ ఇచ్చినందుకు thanks.
All electronic system special maintenance program గురించి మనకి 1 నుంచి 15 తారీఖు వరకు ఫోర్ట్ నైట్ ప్రోగ్రాం ఉంది. దానిలో ఏంటంటే మనకు అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ BS4 BS6 ఇంజన్లతో బస్సులు నడుస్తున్నాయి. దానిలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి ఈ మధ్యకాలంలో మనకి కొన్ని డిపోల్లో బస్సులు బర్న్ అవటం జరిగింది, షార్ట్ సర్క్యూట్ జరగటం వల్ల. దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగవద్దనే ఉద్దేశంతో మన మేనేజ్మెంట్ వారు మనకి ఒక ఇన్స్ట్రక్షన్స్ స్పెషల్ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ ఇచ్చారు కాబట్టి దాన్ని మనం సక్సెస్ఫుల్ చేయాలి. బస్సులో ఉన్నటువంటి అన్ని ఎలక్ట్రానిక్ సిస్టమ్ సంబంధించినటువంటి వైర్స్, ఫ్యూజులు, స్విచ్లు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్లుగా మనం డైలీ చెక్ చేసుకోవాలి. ఎక్కడా కూడా లూజు కనెక్షన్స్, వైర్లు వేలాడుతూ సీవులు లేకుండా ఉన్నటువంటి వాటిని అన్ని కూడా ఐడెంటిఫై చేసి మనకి డిపోలో ఏం అవసరం ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని ఒక సెన్సెస్ తీసుకొని ప్రతి ప్రాబ్లంను కూడా ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి దాన్ని అటెండ్ చేయాల్సిందిగా మనందరం కూడా సోదరులందరూ కూడా తెలియజేస్తున్నాను. అది డైలీ ప్రోగ్రామ్, ఇది 15వ తారీఖు వరకు ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ టైంలో మనకి special operations, Dasara special operations program ఉంది. దానిలో కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా బస్సు లైన్లోకి వెళ్ళిందంటే ఎట్టి పరిస్థితులు కూడా ఆగే పని లేదు. బ్రేక్ డౌన్ ఫ్రీ బస్సు మనం అందించాలి. బస్సు కూడా నీట్ అండ్ టైడీ కండిషన్లో బస్సుని అందరికి అందించాలి. మన దగ్గర ఉన్నటువంటి బస్సుల్లో ఏ బస్సు కూడా మెట్పల్లి డిపో బస్సు లైన్లో ఫెయిల్ అయింది అనే మాట రాకుండా మెకానికులు దాన్ని ఎప్పటికప్పుడే కూడా చెక్ చేసుకొని బస్సు వెళ్ళేటప్పుడే ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే బస్సు బయటికి వెళ్ళక ముందే అవన్నీ చెక్ చేసుకొని ఫిర్యాదులు లేకుండా మంచి బస్సుని అందించాలని చెప్పి, మరి ఈ యొక్క స్టేట్ లెవెల్లో మనకున్నటువంటి కేఎంపిఎల్ పేరు, మెట్పల్లి డిపో అంటే కేఎంపిఎల్ డిపో అనే ఒక పేరు ఉంది. ఆ పేరుకు తగ్గట్టుగా బస్సులు మెయింటెనెన్స్, డ్రైవర్ సోదరులు కూడా ఆ విధంగా బస్సుని నడిపి గుడ్ కేఎంపిఎల్ తీసుకొని వచ్చి మరి ఎటువంటి ఫిర్యాదులు లేకుండా bus break down free bus కూడా అందించే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.